Hi hello welcome to Hindustan Academy channel. Friends, ఏదైతే T S P S C commission group four సంబంధించిన ఆల్రెడీ ఎగ్జామ్ అయితే అయిపోయింది. వాటికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఈ నెల పదమూడు నుంచి వీటికి సంబంధించిన వెబ్ ఆప్షన్లు అయితే పెట్టుకోవడానికి ఆప్షన్లకు అయితే పదమూడో తారీఖు నుంచి అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ చూడండి, ఈ నెల పదమూడు నుంచి వెబ్ ఆప్షన్లకు అవకాశం కల్పించినట్టు ప్రకటించింది. అయితే మెరిట్ జాబితా ప్రకారం ఒక్కో పోస్ట్కి ముగ్గురు చొప్పున సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయనున్నట్టు వీళ్ళైతే తెలిపారు. అంటే ఒక పోస్ట్కు ముగ్గురు చొప్పున సెలెక్ట్ చేశారు. అండ్ ఇక్కడ ఒక పీడిఎఫ్ కూడా రిలీజ్ అయింది. పీడిఎఫ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులో మీ పేరు ఉందో లేదో చూసుకోండి. అందులో మీ పేరున్న వాళ్ళు మీరైతే సర్టిఫికెట్లు అయితే రెడీ చేసుకోండి. సర్టిఫికేట్ తీసుకొని మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే ఇవ్వాలి, వెళ్ళాలి. అయితే ఈ నెల పదమూడు నుంచి దానికి సంబంధించిన వెబ్ ఆప్షన్లు అయితే మీరు పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఈ లిస్ట్లో ఈ లిస్ట్లో పీడిఎఫ్లో పేరు చూసుకుంటే తర్వాత మీ పేరు ఉంటాయి. ఈ సర్టిఫికేట్లు అయితే తీసుకెళ్ళాలి. సర్టిఫికేట్లు ఏమేమి తీసుకెళ్ళాలంటే ముందుగా వచ్చేసి ఇక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఫామ్ అనేది మనం ఫిల్ చేసాం కదా గ్రూప్ ఫోర్ సంబంధించి, అది సారీ ఇది వచ్చేసి కమిషన్ వెబ్సైట్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ మనం ఏదైతే గ్రూప్ ఫోర్ సంబంధించిన ఫామ్ అయితే ఫిల్ చేసాం చూడు, అది వచ్చేసి ఒక పీడిఎఫ్ ఫాము. అలాగే మీ hall ticket and date of birth certificate S I C memo and study certificates వచ్చేసి ఫస్ట్ నుంచి టెన్త్ వరకు, సెవెంత్ క్లాస్ వరకు, లేదంటే క్యాస్ట్ ఆఫ్ రెసిడెన్స్ కానీ నేటివిటీ సర్టిఫికేట్. ఎవరైతే క్యాండిడేట్స్ లోకల్గా చదవలేదో, ఓపెన్ స్కూల్ ఓపెన్ స్కూల్లో కొంతమంది చదువుంటారు కదా, వాళ్ళకి సంబంధించి నేటివిటీ సర్టిఫికేట్, రెసిడెన్స్ అనేది తీసుకెళ్ళాలి. రెగ్యులర్ చదివిన వాళ్ళు అయితే ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు క్లాస్ స్టడీ సర్టిఫికేట్లు. అండ్ అలాగే మీ provisional and convocation certificate, qualification సంబంధించి గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేట్ మేము, అలాగే మీ caste certificate issued by Telangana and non creamy layer certificate వచ్చేసి ఇది బీసీ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి ఉంటుంది నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్. ఇక్కడ చూడండి, other backward class certificate, O B C certificate is not. O B C అంటే మనం మీ సేవలో అప్లై చేసుకుంటారు కొంతమంది నాన్ క్రిమిలేయర్, అది కాదు. ఆఫ్లైన్లో డైరెక్ట్ ఒక ఫామ్ ఉంటుంది నాన్ క్రిమిలేయర్ లాగా, అది డైరెక్ట్ ఎంఆర్ఓ ఆఫీస్లోకి వెళ్ళి ఫిల్ చేసుకొని ఎంఆర్ఓ గారితో సైన్ చేసి స్టాంప్ అయితే చేయించుకోవాలి. ఖచ్చితంగా ఈ సర్టిఫికెట్లు అయితే తీసుకెళ్ళాలి. ఇందులో ఒక్కటి లేకున్నా కూడా మిమ్మల్ని అయితే రిజెక్ట్ చేస్తారు. ఎందుకంటే వన్ is to three ప్రకారం సర్టిఫికెట్లు అయితే సర్టిఫికెట్ వెరిఫికేషన్ వీళ్ళు పిలుస్తున్నారు. అండ్ అలాగే ఒకవేళ మ్యారీడ్ ఉమెన్ అయితే integrated community certificate and non creamy layer certificate with husband name are not allowed అని ఇక్కడ మెన్షన్ చేశారు. నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అయితే హస్బెండ్ నేమ్ తోటి ఉన్నది అలౌ చేయరని చెప్పారు. మీకు ఖచ్చితంగా ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళాలి. అండ్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, అలాగే మీకు ఏజ్ రిలాక్సేషన్ కోసం తెలంగాణ గవర్నమెంట్ ఎంప్లాయీ వారు సర్వీస్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళాలి. అండ్ పిహెచ్ క్యాండిడేట్స్ అయితే సదరన్ సర్టిఫికేట్, అండ్ ఎవరైనా ఏదైనా గవర్నమెంట్ జాబ్లో చేస్తున్న వాళ్ళైతే ఎన్ఓసి సర్టిఫికేట్, అండ్ అలాగే వీటితో పాటు two copies of attestation form forms duly signed by gazetted officer.
ఇది వచ్చేసి మీరు గెస్టెడ్ ఆఫీసర్ తోటి అటెస్ట్ అటెస్టేషన్ ఫామ్స్ ద్వారా సైన్ అయితే చేపియాలి, టూ కాపీస్. అండ్ ఇక్కడ ఇవి వచ్చేసి మ్యాక్సిమం మనకైతే ఉన్నాయి, ఇవి కొన్ని వేరే వాళ్ళకి. ఇక్కడ latest three passport size photos కూడా మీరైతే తీసుకెళ్ళాలి ఉంటుంది. అండ్ ఇంకేదైనా డాక్యుమెంట్స్ ఉన్నా మీరు ఆ డాక్యుమెంట్స్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి సర్టిఫికెట్లు అన్నీ కూడా తీసుకెళ్ళండి. చూడండి, ఇక్కడ వచ్చేసి హాల్ టికెట్ నెంబర్ ఇందులో ఉన్నాయి. మీ పీడిఎఫ్ ఇందులో ఓపెన్ చేసుకొని మీ హాల్ టికెట్ నెంబర్తో సెర్చ్ చేసి చూసుకోండి. అండ్ సెలెక్ట్ అయిన వాళ్ళకి కంగ్రాట్స్, మీరు జాబ్కు చాలా దగ్గరలో అవకాశం దగ్గరికి వచ్చినట్టు ఉంది. కాబట్టి సర్టిఫికెట్లు అన్నీ కూడా తీసుకొని వెళ్ళండి.